ఓం తత్సత్ ఓం. కఠోపనిషత్తు భావం: ఈశ్వరుడు, గురువు, ఆత్మ అని మూడు విధములుగా విభజింపబడిన వాడును, ఆకాశము వలె సర్వము వ్యాపించిన దేహము కలవాడును అయిన దక్షిణామూర్తికి నమస్కారము. ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు మనస్సుతో కలిపి నిశ్చయములై ఉండును. ఎవరి బుద్ధి ఏ వికారములు లేక ఉండునో అటువంటి స్థితియే పరమగతి అని చెప్పబడతా ఉన్నది. ఎవరి హృదయమునందలి కోరికలు అన్నియు నిశ్శేషముగా విడవబడుచూ ఉన్నవో ఆ సమయమున అతడు అమృత స్వరూపుడై ఇక్కడనే బ్రహ్మమును పొందుచూ ఉన్నాడు. ఏకమై సర్వమును తన యందు ఉంచుకున్నవాడై సమస్త భూతముల యందు అంతరాత్మయై ఏక రూపమే అయిన అనే అనగా ఒకే రూపము రూపము అయినప్పటికీ అనేక రూపములుగా ఉపాధులను బట్టి చేయువాడు అయినటువంటి పరమాత్మను ఏ విజ్ఞానులు తమయందు కూడా ఉన్నట్లు చూచుచూ ఉన్నారో అట్టువానికే శాశ్వతమైన సుఖము కలుగును, కానీ అజ్ఞానులకు కాదు. ఇంకా ఎట్లనగా ఒకే అగ్ని లోకములో ప్రవేశించి ఆయా పదార్థముల రూపమునకు ఆకారములను ఎట్లు పొందుతూ ఉన్నదో అదే విధముగా సర్వ భూతముల యొక్క అంతరాత్మ అయినటువంటి పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ ఉపాధులను బట్టి అనేక రూపములుగా కనిపించుతూ ఉన్నది. వాటికి బాహ్యమున అంతర్మున కూడా ఉంటూ ఉన్నది. ఈ ఆత్మ సర్వభూతముల యందును రహస్యముగా ఉన్నదై కనిపించకుండా ఉన్నది. కానీ సూక్ష్మ దర్శనులు అయినటువంటి జ్ఞానులు సూక్ష్మముతో ఏకాగ్ర బుద్ధిచే దాన్ని తెలుసుకొనుచూ ఉన్నారు. విజ్ఞానము లేనివాడును, మనస్సు తన యందు వశము లేనివాడును, అపవిత్రుడును అయిన మనుషుడు ఆ అటువంటి పదవిని ఎప్పటికీ పొందలేడు. ఈ జనన మరణ సంసారమునందే తిరుగుచూ ఉండును. విజ్ఞానము కలిగిన వాడును, మనస్సు వశమునందు కలవాడును, ఎల్లప్పుడూ పవిత్రముగా ఉన్నటువంటి మనుష్యుడు పునర్జన్మ లేనివాడై ఎల్లప్పుడూ కళ్యా కైవల్య పదవిని పొందుచూ ఉన్నాడు. విజ్ఞానము లేనివాడును, నిగ్రహము లేనివాడును, అజ్ఞాని ఈ ఇంద్రియములను స్వాధీనము చేసుకొనలేడు. ఎట్లనగా సారథి దుష్ట గుర్రములను స్వాధీనము చేసుకోలేనట్లు ఈ మనస్సు ఇంద్రియములను స్వాధీనము చేసుకొనలేదు. విజ్ఞానము కలిగిన వాడును, ఎల్లప్పుడూ నిగ్రహమును కలిగిన మనస్సు కలవాడును అయిన మనుష్యుడు తన ఇంద్రియములను స్వాధీనము చేసుకొనగలడు. ఎట్లనగా సారథికి ఉత్తములైనటువంటి గుర్రములు స్వాధీనము అయినట్లుగా నువ్వులయందు నూనె వలన, పెరుగునందు నెయ్యి వలన, భూగర్భమునందు జలము వలన, పొయ్యయందు అగ్ని వలన తన యందే ఈ ఆత్మ రహస్యముగా ఉన్నది అని గ్రహించి దాన్ని సత్యము చేతను, తపస్సు చేతను, సాధను సాధన చేతను దాన్ని పొందుచూ ఉన్నాడు. సత్కర్మలను ఆచరింపకపోవటం వలన జ్ఞాననిష్టచే కలుగు ఆత్మానుభవము జీవుడు పొందలేకుండా ఉన్నాడు. కర్మత్యాగము చేయుట మాత్రం వలననే ఆత్మ అనుభవమును పొందగలడు. విజ్ఞానమును సారథిగాను, నిగ్రహింపబడిన మనస్సును కళ్ళెము గాను ఏ నరుడు సంసార మార్గం యొక్క అవధిని పొందుతూ ఉన్నాడు. అది ఏ పరమ గమ్యము. ఆత్మను రజకునిగాను, శరీరమును రథముగాను, బుద్ధిని సారథిగాను, మనస్సును కళ్ళెముగాను తెలుసుకొనుము. ఇంద్రియములు గుర్రములు అనియు, విషయములు వాటి యొక్క మార్గములు అనియు తెలుసుకొనవలయును. దేహము ఇంద్రియములతో కూడిన ఆత్మను అనుభవించువానిగా భోక్తగా విజ్ఞానులు తెలుపుతూ ఉన్నారు. వేదములు అనియు ఏ దివ్య పదమును గురించి ఘోషించుచూ ఉన్నవో, తపస్సు సాధనలు అనియు ఏ మహత్తర పదవిని గూర్చి బోధించుచూ ఉన్నవో, దేనిని కోరి బ్రహ్మచర్య వ్రతమును చేయుచూ ఉన్నదో అట్టి పదమును సంగ్రహముగా గూర్చి చెప్పెదను వినుము. అది ఏ ఓం అనేటటువంటి ఓంకారమైన ఒకే ఒక అక్షరము ప్రణవ స్వరూపము అని తెలుసుకొనుము. విషయ భోగములందు వాసన పుట్టకుండా ఉండుటయే వైరాగ్యం యొక్క అవధి. అహంకారము పుట్టకుండా ఉండుటయే బోధ యొక్క పరమావధి. లయించినటువంటి విషయములు మరలా పుట్టకుండా ఉండుటయే ఉపరతి అని గ్రహించవలను. అనగా వైరాగ్యము, బోధ, ఉపరతులు పరమావధిని పొందినటువంటి యతి స్థితప్రజ్ఞుడై సదా బ్రహ్మమునందే ఉంటూ ఉన్నాడు. వికల్పరహితమై చిన్మాత్మ స్వరూపము అయినటువంటి వృత్తియే ప్రజ్ఞ అనబడును. అటువంటి ప్రజ్ఞ ఎల్లప్పుడూ ఎవనికి ఉండునో అతడే జీవన్ముక్తుడు అని తెలుసుకొనవలెను. సచ్చిదానంద రూపమై పరమహంసలచే పొందబడునది అయి తురీయమై జాగ్రత్త స్వప్న సుషుప్త తురీయమై నిత్యమై హృదయమున స్ఫురించునదే అయినటువంటి ఆత్మతత్వమును ప్రాతకాలమున నేను స్మరించుచూ ఉన్నాను.
అటువంటి నిష్కళమ నిష్కళంకమగు బ్రహ్మయే నేనుగా నేను కాని పంచభూతాత్మకమైన ఈ సముదాయము కాదు. ఏది మనోవాక్కాయ కర్మలకు అగోచరమైనదో, దేన్ని గ్రహి దేనిని అనుగ్రహం చేత వాక్కులు అన్నియో ప్రకాశించుచూ ఉన్నవో, దేనిని వేదములు ఇది కాదు ఇది కాదు అనేటటువంటి నిషేధ వాక్యముల ద్వారా వర్ణించి చెప్పినవో, దేనిని దేవదేవుడు అని పుట్టుక లేనివాడు, నశించినవాడు, శ్రేష్ఠుడు అయిన ఋషులు వచించుచూ ఉన్నారు. అట్టి ఆత్మతత్వమును ప్రాతకాలమున భజించుచూ ఉన్నాను. ఏది తమస్సు అజ్ఞానమున కంటే పరమై సూర్యుని వంటి కాంతి గలదై పరిపూర్ణమై సదా అయి పురుషోత్తముడు అయి చెప్పబడుచున్నదో, దేని యందు తాడు యందు సర్పము వలె ఈ జగత్తు అంతయు ప్రకాశించుచూ ఉన్నది. ఉన్నది తాడే గాని సర్పము కాదు. అట్లే ఉన్నది పరమాత్మే గాని ఈ విశ్వము కాదు. ఈ విశ్వము కేవలము భ్రాంతి మాత్రమే. అటువంటి ఆత్మతత్వమును ప్రాతకాలమున నేను నమస్కరించుచూ ఉన్నాను. ఇక్కడ గురు శిష్యుల సంభాషణ రూపమున తత్వమసి అహం బ్రహ్మస్మి అనే వాక్యములు బోధింపబడుచూ ఉన్నవి. చూడుము, గురువు అంటున్నాడు, నీకు ప్రకాశము ఏది? శిష్యుడి సమాధానం, పగటియందు సూర్యుడు, రాత్రి యందు చంద్రుడు దీపములు. సరే, బాగానే ఉన్నది. ఆ సూర్య సూర్య చంద్రులను ప్ర దీపములను ప్రకాశింపచేయునది ఏది? శిష్యుని సమాధానం, కన్నులు, నేత్రములు. సరే, నేత్రములు మూసుకొనినప్పుడు నీకు ప్రకాశము ఏది? శిష్యుని సమాధానం, బుద్ధి. ఆ బుద్ధిని ప్రకాశింపచేయునది ఏది? శిష్యుడు, నేనే, ఆత్మనే.
కాబట్టి ఆత్మస్వరూపుడగు నీవే అన్నిటికంటే పరమమగు ప్రకాశమై ఉన్నావు అని గురువు బోధ. శిష్యుడు సమాధానం: అవును ప్రభో, ఆ పరంజ్యోతి నేనే అయి ఉన్నాను. ఈ విధముగా గురు శిష్యుల మధ్య ఈ మహావాక్య బోధ బోధింపబడినది. జాగ్రత్త అవస్థయందు పుట్టినటువంటి బాహ్యేంద్రియ విషయముల యొక్క సమూహమునకు సాక్షిని అయినట్టి శివస్వరూపుడను, దానికి సాక్షిని నేనే అయి ఉన్నాను. ఇంకా స్వప్నమునందు ఇంద్రియములు లేక కేవలము మనస్సుచే ఈ ప్రపంచము ప్రతిబింబింపబడుచూ ఉన్నదో ఆ మనస్సులకు దాని విషయములకు సాక్షి అయిన శివస్వరూపుడును అయిన నేను నేనే అయి ఉన్నాను. సుషుప్తి యందు ఇంద్రియములు మనస్సు లయించగా ప్రబలమైనటువంటి మహా అజ్ఞానమునకు సాక్షి అయిన శివస్వరూపుడను ఆత్మను నేనే. మరియు నిత్యానందమునకు నెలవగు తురీయమందు మాయా దోషరహితుడనై సర్వసాక్షియే వెలుగుచు శిరస్వరూపుడును అగు ఆత్మయే నేను కాని మరి ఏది కాదు. పరమేశ్వరుని ఆజ్ఞచే జీవగణములు శాసించుటకై లోకమున సంచరించిన వాడును, సూర్యమండలమునకు పైన ఉన్నటువంటి వాడును, సమస్త యోగీజనులను తరింపచేయువాడును అగు సనత్కుమారుని శరణు పొందుతున్నాను. కృపాసముద్రును శ్రీ బుద్ధదేవుని మిత్రుడును, కైలాస పర్వత పార్శ్వమున తపము చేయుచున్నవాడును, జగద్గురువును, సర్వమత ప్రదీపకుండును, అగాధ బోధ కలవాడును అగు మైత్రేయ మహర్షికి, మైత్రేయ బుద్ధునికి నమస్కారము చేయుచున్నాను. ఓం తత్సత్. ఓం.
కఠోపనిషత్తు సంపాత్మ.
సమాప్తము.